ఏ చిన్నోడా,
హే పెద్దోడా, ఏంది మందలా
ఏ ఏదైనా ఏ ఏంది కారు వేసి గీరేసుకుని వచ్చున్నావు, ఏడకపోయేదానికి నాయన? బా జమ్మని రెడీ అయ్యి ఉండవు.
ఎండ చూస్తే దగ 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 కొడతా ఉండే, చల్లగా ఎక్కడికన్నా వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది.
సరే ఏడకన్నా అంటే ఏది కారు గీరు వేసుకుని వచ్చున్నావు, కానీ ఈరోజు ఆదివారం అయిపోయింది, నన్ను బీచ్ తీసుకోపోతా.
బా బీచ్ అంటే భలే గుర్తు చేసినావు. మైపాడు బీచ్కి వెళ్దాము. ఒకటి కాదు రెండు కాదు నా సామిరంగా నాలుగైదు ప్లేసులు ఉన్నాయి ఆడ. రిసార్టు, ఫుడ్, టెంపుల్స్, బీచ్. నీకు ఏంది వేడి వేడిగా బాగా నూనెలో పీతలు, రొయ్యలు, చేపలు అన్నీ పెట్టిస్తా
అబ్బా పెట్టిపోతే
పెట్టిస్తానా నా ఏంది నువ్వు ప్రతిసారి?
నిన్ను ఏపతా పటాడా?
సరే నన్ను పెట్టకపోతే అట్ట ఏపుదు కదా. ఓ వ్యూవర్స్, ఈ రోజు అయితే మనం మైపాడు బీచ్కి వెళ్ళిపోయేసి అక్కడ ఉండే అందాలని మొత్తం చూసేద్దాం. ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఏనా వర్
ఒకటి ఇదే చాలా ఉన్నాయి కానీ ఇంకోటి ఏంటంటే ఒక ప్రత్యేకంగా ఒకటి చెప్పాలా వివర్స్, ఫర్ మోర్ అప్డేట్స్ మా Suvarna Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొడితే దెమా అనాలా, గలగలగల మోగిపోవాలా, మీ ఫోన్తో పాటు పగిలిపోవాలా. ఇప్పుడు బీచ్కి ఎట్లా నడిపించుకుని తీసుకుపోతావు, లోపల ఏమైనా ఎక్కించుకొని తీసుకుపోతానైనా
కారులో పోదామన్నా. వ్యూవర్స్ వచ్చేయండి, మీరు కూడా చూసేద్దరు.
ఏందో బ జమ్మని రెడీ అయ్యి ఉండవు చూడు మా వాడు ఈరోజు ఏం చేస్తావు నాయన అడగపోయా, నా బీచ్ చూపి చాలు, అందాల కింద నువ్వు చూసుకో.
రా రా నువ్వు రా లోపలికి రా.
చిన్నోడా ఏం మొత్తానికి వచ్చినట్టున్నా పక్కన చుట్టుపక్కల వాతావరణం చూస్తుంటే
పెద్దోడా వచ్చి నాకు తెలిసి నువ్వు చాలా సంవత్సరాలు అయిపోయినట్టుంది. వచ్చేసినావు చూడు. అసలు ఆ బీచ్ దగ్గరికి వస్తుంటే ఒక పిల్లగాలి చల్లగాలి ఒకటి వస్తుంటది, తగులుతుందా?
బా జాలీగా ఉంది చిన్నోడా,
వాసన వస్తుందా?
భలే ఉంది. అదే అదే ఓ ఏంది ఏపుతున్నారా చేపలా వచ్చిన దగ్గరికి.
అది లెక్క. ఇప్పుడు వచ్చిన పాయింట్లోకి మా వాడు ఇప్పుడు వచ్చినాడు పాయింట్లోకి అలా దిగి అట్టా ఇల్లి చేసేద్దాం.
ఓకే ఓకే చిన్నోడా, ఏం చేయ అదే కదా, ఏదంటే అది నువ్వు చేసే నన్ను చేయమని చెప్తున్నావు నాయన.
ఏందా ఎంజాయ్. భలే ఓడివినా నువ్వా.
పోదాం పోదాం పని అయితే బా వచ్చేసినట్టు మొత్తానికి. ఆడపోయి ఆడపోయి ఏమేమి ఏపుతున్నారు ఏంది దీని కథ మందల మొత్తం మీకు చూపిస్తా ఉండి. ఇప్పుడు మా పెద్దోడు తీసుకోబోతున్నాడు.
వెళ్ళిపోదాం రా.
పాప చిన్నోడా welcome గిల్కమ్ ఏమైనా చెప్పేవాళ్ళు ఎవరు లేరు మనకేనా?
మనకి welcome చెప్పేటోళ్ళు చాలా మంది ఉన్నారు లేడా.
Welcome చెప్పేటోళ్ళు ఉన్నారంట. అయితే
చేపలు పీతలు రొయ్యలు అన్నీ చెప్తా మనకే.
వాళ్ళే welcome చెప్పేదే ఎవరు?
అయ్యే మన కోసం ప్రత్యేకంగా మనుషులు అందరూ వస్తారా ఎట్టా?
ఊరిని బెట్టలా కాదులే, బుక్కెలు గిక్కెలు పట్టుకొని రెడీగా ఉంటారేమో అనుకున్నానా.
సో వచ్చేసాం కానీ ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత సముద్రంలో అట్ట నీళ్లు తల మీద చల్లుకొని కొంచెం పుణ్యం తెచ్చుకొని గుడికి వెళ్ళేసి వచ్చేద్దాం.
గుడికి వెళ్దాం. సరే, ఏం చేసినా ముందు ఫస్ట్ ఆ నుంచి చేద్దాం.
దేవుడు కదా, తర్వాత
ఆ ఆశీర్వాదం తీసుకొని అప్పుడు నువ్వు చేసే పనులు నువ్వు చెయ్యి, నేను చేసే పనులు నేను చేస్తుంటానా. ఎట్టకట్టు చేద్దాం పా, ఏం చేస్తావు? నన్ను వదిలేసి మాత్రం వాళ్ళ చుట్టూ పోపాక నాయనా, నాకు ఈత కూడా రాదయ్యా.
గుడి యాడికి వెళ్ళను కదా. ఇదిగో ఈ మధ్య వర్షం వచ్చి చూడు ఎట్టయిపోయింది మొత్తం.
వర్షానికి గందరగోళం అయిపోయిందే.
వర్షానికి చూడు ఎట్టయిపోయిందో. సరే ఇదిగో చెప్పులు ఎటు ఇడిచిపెట్టేసి అట్ట పోయి అటు నీళ్లు చల్లుకొని అలా పోయి
చల్లుకుని వద్దామంటవా? ఇదో ఫస్ట్ సూర్యుడికి నమస్కారం చేసుకుందాం.
సూర్యుడికి భక్తుడివి నువ్వు బాగా.
సూర్య భగవానికి నమస్కారం చేసుకోవాలా.
అవును అవునులే.
ఓ బా జిల్లు అంటున్నాడా?
ఆ ఓ భలే ఆడుకుంటున్నారు అందరా.
ఓ అమ్మ ఐసు దట్టున్నాయ్యా, జాలీగుల్లా వల్ల. ఓకే సూపర్, భలే ఉంది, ఎంజాయ్. తర్వాత చూద్దాం దీని మందల ఏందనేది.
అది
నువ్వు చెప్పినట్టు ఆడ లోపల పోయి దేవుడు దండం పెట్టుకొని అప్పుడు వద్దాం వీడికి, అప్పుడు వీళ్ళందరూ దండాలు పెడదాం.
ఓకే, అది
అంతే. చెప్పులు వేసుకోపోదా, ఎడ పెడదావా?
ఏడా పెడదాంలే.
ఎవరు ఎత్తుకోపోతే అది కాదైతే చిన్నోడా.
సరే ఆడ పెడదాంపా.
ఇప్పుడు ఎంత ఒకేసారి చూపించాలంటే భలే కష్టంగా ఉంటుంది మన వాళ్ళకి.
అవును,
Episode one, episode two, episode three ఆ విధంగా చూపిస్తావా లేకపోతే ఎట్ట చూపిద్దాం మనం?
మన వాళ్ళకి బోరు కొట్టకూడదు, ప్లస్ కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు అన్నీ తెలియాల. కాబట్టి ఫస్ట్ భక్తి, తర్వాత ముక్తి, తర్వాత తర్వాత ఓకే.
భక్తి, ముఖ యుక్తి, అదే.
కాబట్టి ఎపిసోడ్ వన్లో భక్తి. ఇక్కడ ఫేమస్ ఏంట్రా అంటే శివాలయం అనమాట.
ఓకే,
అయితే శివుడు రకరకాలుగా ఒక్కొక్క చోట పడ్డాడు, దాన్నే జ్యోతిర్లింగాలు అంటారు.
అవును,
ఇదిగో శివయ్య,
ఓకే. శివయ్య దండం పెట్టుకుందాం ఫస్ట్.
ఓం నమ శివాయ.
హరహర మహాదేవ శంభో శంకరస్య నమో నమో దేవతాభ్యో నమః.
శంకర మంచి జీవితం ఇచ్చిండు.
ఆయనే కదా.
ఇప్పుడు కళ్ళు లేవు, కాళ్ళు లేవు, చేతులు లేవు, ఇలా లేని వాళ్ళు ఎంతమంది ఉల్లా?
అవును.
వాళ్ళ జీవితం ఎంత దుర్భరంగా ఉందా?
అయితే అబ్బా
మనం వాళ్ళతో పోల్చుకుంటే చాలా హ్యాపీ కదా.
చాలా హ్యాపీ కదా.
దేవుడు అన్నీ ఇచ్చిల్లా.
ఇదిగో ఇక్కడ మన అయితే మన సముద్రం పక్కన ఉన్నటువంటి ఇది ఒక పెద్ద శివలింగం అనమాట.
అవును
ఈ చుట్టుపక్కల ఏరియాలో వెళ్ళలేదు, నువ్వు ఆ పక్కు, నేను కూడా ఈ పక్కుంటా.
అవును.
అసలు దేవుణ్ణి ఒకసారి
ఇప్పుడు మందలో ఏంటంటే ప్రతి శివరాత్రికి అదేవిధంగా కార్తీక పౌర్ణములు ఉంటాయే, అభిషేకాలు కూడా చేస్తారు.
అవును.
ఎంత పెద్దదే.
ఇది ఇంకోటి ఇంకొక విషయం ఏంటంటే అసలు ఎక్కలేనటువంటి పుణ్యం ఎట్లా వస్తుంది అంటే సినిమాడా, ఇక్కడికి వెళ్ళి సముద్రం నీళ్ళు తీసుకొని వచ్చి పవిత్రమైన గంగాజలం తీసుకుని వచ్చి బంగాళాఖాతం అందులో ఈ పైకి వెళ్ళి ఆ మహానుభావుడికి ఉన్న కష్టాలు చెప్పుకొని ఆ పైన పోస్తే వచ్చే పుణ్యం అంతా ఇంత కదబ్బా.
అవును
ఇది మన ప్రత్యేకంగా ఏడా ఉన్నట్టుంది కదా.
అవును, నీకేం తెలీదు అనుకున్నా కానీ పెద్దోడా పర్లే, దేవుడి గురించి బాగానే చెప్తున్నావు.
బా సూపర్ అయ్యా. పర్లేదా, ఏదోలే అంత అంత కాకపోయినంత. అదిగో మహా సాక్షాత్తు శివుడే కొలువైనట్టున్నాడు ఆ శివలింగం వచ్చి సముద్రం పక్కన అలలకి ఇంత వాతావరణం వచ్చినాడా. ఇంకా ఏ తిరగదాం చుట్టా
ప్రశాంతమైన వాతావరణం. గుడిలోకి రాగానే మనకి శివయ్య అలా పెద్ద రూపంలో కనిపించాడు.
దర్శనం ఇచ్చిండు.
అయితే లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు జ్యోతిర్లింగాలు అని చెప్పానే, అయితే ఆ జ్యోతిర్లింగాలు పేర్లు ఏమన్నా ఐడియా ఉందా?
అవును అవును. జ్యోతిర్లింగాల పేర్లు ఐడియాలు లేవు నాక.
ఇప్పుడు కాశీ విశ్వేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, వైద్యనాథేశ్వరుడు, నాగేశ్వరుడు, రామలింగేశ్వరుడు, అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయన్నో, నువ్వు లెక్కలు పెట్టుకుంటా ఉన్నావు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, చాలా వల్ల.
అయితే శివయ్య కొడుకులు ఇద్దరు ఉన్నారు.
ఒరే ఉల్లా నీ నీలాంటోడు ఒకడు, నాలాంటోడు ఒకరా,
ఎవరా? నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి.
అందుకే
అదిగో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పళని తమిళనాడు రాష్ట్రంలో ఉండే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమూనా ఏదైతే ఉందో అదే విధంగా ఈ ఆలయాన్ని నిర్మించారు.
మహాదేవుడు. అవును.
అయితే ఆ విధంగా చెప్పుకుంటూ పోతే ఇక్కడ చాలా ఉన్నాయి.
ఇక్కడ చాలా ఉన్నాయి అవన్నీ, అన్ని లింగే
ఇప్పుడు ఇక్కడ శ్రీ శ్రీఘ్నేశ్వరుడు అనే పేరుతో ఔరంగాబాద్ మహారాష్ట్రలో ఉండే స్వామి నమూనా.
ఉన్నటువంటి. అవును అవును
తర్వాత శ్రీ లా రామలింగేశ్వరుడు అంటే
అవును. ఇది రామేశ్వరం తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి నమూనా.
ఆ రాముడు రావణాసురుడితో యుద్ధం చేసిన తర్వాత ఆ పాపాన్ని ఆ శాపాన్ని పోగొట్టుకోవాలనే ఉద్దేశంతో ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు, దాని నమూనా
ఓకే. అవును. ఓకే. ఇది నాగేశ్వరుడు ద్వారకా గుజరాత్ రాష్ట్రానికి సంబంధించినటువంటి నమూనా శివలింగం అనమాట. ఓకే. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే వైద్య నాదేశ్వరుడు.
నాదేశ్వరుడు.
ఓకే.
అంటే హెల్త్ కండిషన్స్ బాగాలేక ఉంటారు, అలాంటి వాళ్ళు ఇక్కడికి వెళ్తే వాళ్ళకి నయం అవుతాయంట.
ఉరి
ఇదైతే దేవగరు జార్ఖండ్ రాష్ట్రంలో ఉంటుంది.
ఏంది నాయన దేశంలో ఉండే ప్రపంచంలో మొత్తం ఇక్కడ పెట్టుండ్రా తీసుకుని వచ్చా లింగాల.
లింగాలు రకరకాల ఈ జ్యోతిర్లింగాలు,
బా అసలు ఇక్కడ వచ్చి అన్నింటినీ దర్శించుకున్నా కూడా చాలు కదా చిన్నోడా.
ఎనలేని పుణ్యం కదా.
ఏంది సముద్రం పక్కన నీళ్ళు తెచ్చా.
నెక్స్ట్ ఏందా?
ఆ త్రయంబకేశ్వరుడు అబ్బో, నాసిక్ మహారాష్ట్రలో ఉన్నటువంటి.
శ్రీ నాసిక్ మహారాష్ట్ర.
Okay okay.
Maharashtra అయితే దేశంలో ఎక్కువ మహారాష్ట్రలోనే ఉంటాయి జ్యోతిర్లింగాలు పెద్ద మొత్తంలో.
అవును అవును అవును.
నెక్స్ట్ కాశీ సాంబశివ, ఆ
కాశీ విశ్వేశ్వరుడు.
ఓకే,
కాశీ విశ్వేశ్వరుడు, వారణాసి, ఉత్తరప్రదేశ్.
వారణాసి ఉత్తరప్రదేశ్, కరెక్ట్.
తర్వాత శ్రీ భీమేశ్వరుడు,
బా భీమేశ్వరుడా?
దాని ఇంకో పేరు కూడా ఉందా, భీమాశంకరం,
ఓహో, ఇతనేనా ఆయన? ఓకే, మహారాష్ట్ర.
పూణే, మహారాష్ట్ర. స్వామివారు ఒక్కొక్క రూపంలో
ఒక్కొక్క దగ్గర మనకి దర్శనం ఇస్తా అవతారాలు ఇస్తా వచ్చారనమాట.
రకరకాలుగా.
ఓకే
అయితే నెక్స్ట్ శ్రీ కేదారీశ్వరుడు, కేదార్నాథ్, ఉత్తరాఖండ్.
ఓకే, ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి కేదారేశ్వరుడు మహానుభావుడు, మో నమః.
అవును,
ఓకే,
ఆయన దగ్గరికి వెళ్ళడానికి పరితపిస్తారు తెలుసు కదా.
ఈ నెక్స్ట్ ఓంకారేశ్వరుడు,
మమలేశ్వరపురం అని కూడా పిలుస్తారు అనమాట, మధ్యప్రదేశ్.
ఇందూరు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. ఓకే ఓకే
అయితే తదుపరి నెక్స్ట్ శ్రీ మహాకాళేశ్వరుడు, ఉజ్జయిని, ఎడా
ఓకే, ఉజ్జయిని బా మహాకాళి, మధ్యప్రదేశ్ రాష్ట్రం.
ఆ మధ్యప్రదేశ్.
అమ్మ ఉజ్జయిని మహాకాళి అంటే ఏంటిదంటే దశ మహావిద్యలకి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పేరు కూడా ఉంది అక్కడ.
దశ మహావిద్యలు అంటే పది పెద్ద పెద్ద విద్యలు.
దశ పెద్ద పెద్ద విద్యలు ఏందే ఈ చిల్లంగి, భానుమతి, ఆ తర్వాత చేతబుళ్ళు, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఏమో చాలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి చెడకున్నాయి అది అనమాట. అది ఏంది మల్లికార్జున స్వామి, ఓ మన మన దేవుడే కదా, ఇక్కడే పక్కనే పిలిస్తే బలాతా ఉంటారు శ్రీశైలం.
మన ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రాకి తెలంగాణకి మధ్యలో చెప్పాలంటే తెలంగాణ వాళ్ళు కూడా ఎక్కువ అటు నుంచి దగ్గరే పక్కనే వచ్చేస్తుంటారు.
అవును,
నాగార్జున సాగర్ డ్యాము ఆ పక్కన వాళ్ళు అంతా వస్తుంటారులే.
వీళ్ళు పిలిస్తే ఇట్టు వస్తుంటారు, వాళ్ళు పిలిస్తే అటు పోతా ఉంటాడు మహానుభావుడు.
మల్లికార్జున స్వామి చిన్న లింగం అయితే స్పర్శ దర్శనం అనేది కూడా ఉంటది, తాకి దండం పెట్టుకోవచ్చు, కానీ చాలా అరుదుగా కలుగుతుంటది.
అవును, పోయి తాకొచ్చు కదా. అవును, అందరు తాగి తాగి చిన్న చిన్నది అయి అరిగిపోతా ఉంటాడు పాపం మహానుభావుడు, అది అరిగిపిచ్చేసాక సోమేశ్వరుడు.
చిన్నగా అరిగిపోయారంట. తర్వాత గుజరాత్ రాష్ట్రంలో సోమనాథేశ్వరుడు అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఓకే
ఆయనైతే గుజరాత్ రాష్ట్రంలో. అయితే ఎక్కువ మొత్తంలో చూసుకుంటే మనం మహారాష్ట్రలోనే ఉంటాయి.
ఓకే,
అయితే ఇది ఇప్పుడు ఇందాక మనం ఆ పక్క నుంచి వచ్చాం. దేవుళ్ళలో ప్రథమ పూజ అందుకునే దేవుడు విఘ్నేశ్వరుడు, గోకర్ణ గణేష్, ఆ గణపయ్య.
మన గణపతి గోకర్ణ. ఓకే, గోకర్ణ గణేష్ విఘ్నేశ్వర అని అంటారు. ఓం శ్రీ గం గణపతి గణ నారాయణ దేవత అభ్యో నమః అనేటువంటి మంత్రం కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందేమో.
అవును,
ఓకే, చాలా సంతోషం. ఆ తర్వాత అదిగో ఆ అమ్మవారు సాక్షాత్ నమూనా అసలు ఇక్కడ పార్వతీదేవి, పార్వతీదేవి అమ్మవారు అంట.
నమూనా పార్వతీదేవి, పార్వతీ పరమేశ్వరులు, పక్కనేమో గంగమ్మ, ఇక్కడ చూస్తే జ్యోతిర్లింగాలు, అదేవిధంగా ఇక్కడేమో గణపయ్య, ఆ పక్కనేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
జ్యోతిర్లింగాలు. బా
అలా చెప్పుకుంటూ పోతే దేవదేవతలు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు.
బా అవును, కైలాసం ఇది అసలు ఇదొక సపరేట్ స్వర్గం ప్రపంచం అనమాట.
సాక్షాత్తు కైలాసం.
ఇదిగో ఇక్కడ పార్వతీదేవి, ఆ తర్వాత ఆ చూశాను
సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూసా, కింద చూస్తే పాము, ఆ పక్క చూస్తే నెమలి, మయూర వాహనం.
నెమల మీద కూర్చోన్నాడు జాలీగా మహానుభావుడు దేవుడు. ఇది వచ్చేసి ఇక్కడ అది మండపమా అలంకారం చేసుకునేటివి వాటి.
ఆ అలంకారానికి సంబంధించి ఒక మండపం
ఓకే, ఇక్కడ శివుని విగ్రహ రూపం ఉంది.
రూపం.
తర్వాత పక్కన వినాయకుడు విగ్రహాన్ని పెట్టారు.
ఈడ నీకు ఒక విషయం అర్థమైందా? శివుడు పక్కనేమో పెద్ద కొడుకు వినాయకుడు ఉన్నాడు, అమ్మవారి పక్కన పార్వతీదేవి పక్కనేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు.
అవును,
మారం చేస్తా ఉన్నారు చూడు ఇద్దరు.
వాళ్ళు జాలీగా ఉంటారు. చిన్నాడు, చిన్న చిన్న కథ కాదు. అదిగో ఇక్కడ చూస్తే మహానంది లాగా నంది నందీశ్వరుడు ఉన్నారనమాట. సరే, నందీశ్వరుడు దగ్గరికి వెళ్ళే ముందు ఒకసారి లోపలికి వెళ్ళి మన చేతులతో దేవుణ్ణి నమస్కారం చేసుకొని వద్దాము.
అభిషేకం చేసుకుందామా?
ఇక్కడ నుంచి అభిషేకం చేద్దామంటే ఈ టైంలో చేయొచ్చు చేయకూడదు మనకు తెలీదు, ఇబ్బంది లేదు.
చేయొచ్చు, అది ఒక సమయం అంటూ ఉండదు. అయితే ఈ ద్వాదశ జ్యోతిర్లింగానికి సంబంధించి ఎవరన్నా భక్తులు ఎవరన్నా వస్తే వాళ్ళు స్వయంగా చేసేదానికి అనువుగా ఈ విధంగా రాగి పాత్ర, ఈ రాగి పాత్ర అనేది పెట్టారు.
డైరెక్ట్గా చేసుకోవచ్చు. అవును,
దాంతోపాటు ఇక్కడ నీళ్ళు అనేవి పెట్టారు. పెద్దోడివి నీ చేత్తో కానీ.
ఓకే, మహానుభావుడు పోయేసేయచ్చు అంటావా?
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మహా శంభో శంకర, ఓం నమ శివాయ, హరహర మహాదేవ్ శివాయ, ఓం శ్రీ గణపతి గం గణపతి గణనారాయణ దేవతాభ్యో నమః, ఓం నమ శివాయ నేన నమః, శివపార్వతి దేవత కళ్యాణమస్తు, నమో నమః.
పుణ్యం అంతా నీదే పెద్దోడా.
ఇంకా
ఈ మంత్రాలని ఎక్కడ నేర్చుకున్నావు పెద్దోడా?
అప్పుడప్పుడు ఆడాట నేర్చుకున్నా పోయిస్తున్నాడా నువ్వు?
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎంత పుణ్యం కలిగింది చిన్నవాడు ఈరోజు మనకి, ఎంత మనశ్శాంతి ఉంది.
మనశ్శాంతి చూసావా?
మన
దేవుడి ఆ మంత్రం ఏదైతే ఉందో దాన్ని జపించడం వల్ల టాప్ టు బాటమ్, A to Z ఏదో
మొత్తం అన్ని అవ అవ అవయాలు ఒకసారి కదలికి వచ్చాయి. అందులో ఇక్కడి నుంచి డైరెక్ట్గా సాక్షాత్ అసలు చూడంటే బంగాళాఖాతం గంగమ్మ అక్కడే ఉండడం, శివుడికి దగ్గర పోయడం సత్యం.
అది
బా ఎంత పుణ్యం అనుభవం.
శాంతమైన వాతావరణం. అయితే ఇందాక మనం చెప్పినట్టు నువ్వు అంటున్నావు కదా నంది, మహానంది, యాగంటిలో ఒక నంది ఉంది.
అవును,
బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే కలియుగాంతం అది పైకి వచ్చి రంకేస్తుందంట, అప్పుడు కలియుగం అంతం.
అప్పుడు కలి అంతమైపోద్దని ఒకటి ఉంది.
అయితే నాకు ఈ నందిని ఎప్పుడు చూసినా కూడా అదే గుర్తుకొస్తుంది పెద్దోడా, ఏ గుర్తుకొస్తుంటాయి
మహానంది గుర్తు వస్తుంది. ఎప్పుడెప్పుడు పెద్దది అవుద్ది, ఎప్పుడు రంకేస్తుంది, ఎప్పుడు అయిపోద్దనా ఏంతుగా వద్దులే బ్రహ్మం గారు చెప్పాడులే.
కొన్ని కొన్ని. ఇప్పుడు nellore నేల మట్టం అని చెప్పా ఎవరు? బ్రహ్మంగారు. మళ్ళీ ఆ బ్రహ్మంగారు అలా ఆయనకి సంబంధించి చాలా చెప్పాడు. ఆయన్ని చెప్తుంటే ఈ యుగాంతం రెండు వేల పన్నెండు ఇవన్నీ వస్తుంటాయి ఏదేదో అనిపించింది. సరే ఎనీవే ఆ డిస్కషన్ పక్కన పెడితే మన వ్యూవర్స్కి ఇంకొక ప్లేస్ చూపించాలి, అమర్నాథ్.
అవును,
అయితే అమర్నాథ్లో స్పెషల్ ఏంట్రా అంటే మంచుతో కప్పబడినటువంటి శివలింగం ఏదైతే ఉంటుందో అది న్యాచురల్గా వస్తుంది.
న్యాచురల్గా ఉంటుంది అమర్నాథ్.
అయితే లైఫ్లో ప్రతి ఒక్కరికి ఉండే కోరిక ఒకటి కేదార్నాథ్ చూడాలి, రెండు అమర్నాథ్ చూడాలి.
అది చాలా అమర్నాథ్. అవును
అది తీరని కోరికలుగా చాలామంది మిగిలిపోతుంటాయి.
అవును
అంత గొప్ప ప్రదేశం ఈ అమర్నాథ్ కూడా, జమ్మూ కాశ్మీర్.
అవును.
మన లైఫ్లో ఖచ్చితంగా వెళ్ళాలా.
ఓకే, అమర్నాథ్ హిమలింగ మందిరం అని చెప్పి నమూనాను అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఏంది అసలు ప్రతి శివలింగాలు ఉండి అసలు ఎంత మొత్తం ఒక రోజు ఇక్కడికి వచ్చి ఎవరైతే బాధల్లో కష్టాల్లో ఉంటారో చిన్నాడు, వాస్తవం చెప్పాలంటే వాళ్ళు ఇక్కడ గా ఇక్కడ సముద్రం దగ్గరకు వచ్చి ఇక్కడ ఫ్రెష్గా స్నానం చేసి సముద్ర స్నానం చేసుకొని దాని గడియలు ఉంటాయి.
అవును అవును
అంటే ఏ గడియలు ఉంటాయంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ జాతక రీతిని బట్టి యాజ్ పర్ హిందూ ధర్మం ప్రకారం ఆ జాతక రీతిని బట్టి రావుకాలమా లేకపోతే దైవకాలమా అనేది ఏదో కొన్ని ఉంటాయన్నమాట. ఆ కాలాల్లో సముద్ర స్నానం చేసి బట్టలు అక్కడ ఇప్పేసి వదిలేసి మంచి మంచి డ్రెస్సెస్ వేసుకొని ఇక్కడ ఉండే శివలింగాలకు మొత్తానికి ఒక్కసారి అభిషేకం కానీ చేశారంటే వాళ్ళ నాకు తెలిసి విత్ ఇన్ తొందరలో వాళ్ళు మళ్ళీ దాని దాని నుంచి రెక్టిఫై విముక్తి పొందేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా వస్తుంది అనిపిస్తుంది.
చేస్తే ఖచ్చితంగా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అబ్బా.
అయితే ఇంకా రెండు గుళ్ళు ఉన్నాయి. ఈ రెండు గుళ్ళు కూడా చూపించేస్తే మన వ్యూవర్స్కి ఫుల్ మీల్స్ ఈ temple కి సంబంధించి మొత్తం చూపించినట్టు ఉంటుంది.
ఓకే, అవును.
అయితే మనం ఇట్లా మొదటగా ఈ ఆలయానికి ఎదురుగా వచ్చాం కాబట్టి మనం మేధా దక్షిణామూర్తి అనే ఒక స్వామిని చూపించలేదు.
ఓకే,
చదువులకి సంబంధించి ఈయన దగ్గరకు వచ్చి శివస్వరూపం అంటే శివుడికి తాత లెక్క అనమాట.
అవును అవును
అంటే ఆయనలో ఎన్నో ఉంటాయన్నమాట భాగాలు.
అవును.
ఇప్పుడు ఎన్ని అవతారాలు ఉన్నాయి అలా ఈయన దగ్గర ఏమైనా కోరుకున్నా కూడా జరిగిపోతాయి.
విద్యకి తర్వాత జ్ఞానానికి సంబంధించి దక్షిణామూర్తి అనేది ప్రధానంగా ఉంటారనమాట.
అవును
అది సాక్షాత్తు సరస్వతికి సంబంధించినటువంటి ఒక లింక్ అయ్యి, బట్ నువ్వు చెప్పినట్టు శివునికి కూడా ప్రత్యేకమైన రూపాలు అనమాట ఇవన్నీ, ఒక్కొక్క దశలో ఒక్కొక్క రూపాలు అన్నట్టు.
అవును అవును
ఓకే, బాగానే ఉంది. ఆ తర్వాత ఈ మీరు చెప్పినట్టు చిన్నోడా ఆ రెండు temple ఉన్నాయంటివే, ఆ temple కూడా ఒకసారి చూసేద్దాం అసలు ఏందనేది చిన్నోడా.
అవును మన జ్యోతిర్లింగాలన్నింటిలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి జ్యోతిర్లింగం మల్లికార్జున స్వామి.
అవును,
ఆయనకి ప్రధానంగా ఒక ఆలయం ఉంది ఇక్కడ.
ఓకే.
ఓం నమః శివాయ.
నమః శివాయ. ఇప్పుడు అదేనా మెయిన్? ఓకే.
మల్లికార్జున స్వామి. హర మహాదేవ శంభో శంకర.
లేదు.
కాలహరణం సర్వ మల్లికార్జున స్వామి దేవతార్చన హారతి సమర్పయామి. మల్లికార్జున స్వామి దేవతార్చన.
పెద్దోడా శ్రీశైల మల్లికార్జున సమేత భ్రమరాంబ అమ్మవారు అయితే మన శ్రీశైలంలో ఉంటారు కాబట్టి ఆ దర్శనం కూడా అయిపోయినట్టు అనిపించింది.
చిన్నోడా ఓకే, దర్శనం అయిపోయింది. అవును అవును.
జ్యోతిర్లింగాలు చూసాము, అదేవిధంగా వినాయకుడిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, దేవగణాలందరినీ చూసాము, మన వాళ్ళకి చూపించాం కాబట్టి.
ఇంకొకటి ఏంటంటే అదే విధంగా ఎవరికైతే నవగ్రహ శాంతి పూజలు చేయించుకోవాలన్నా కానీ ఇక్కడికి మనం దేవు ఈ గుడిలోకి రాగానే పక్కన నవగ్రహాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మనం వాళ్ళకి పోవద్దులే, అంటే అవి చాలా పాపాలకు సంబంధించి విముక్తి చేయించుకునేటువంటి ప్రదేశం కాబట్టి అటువంటి దగ్గరకు మనం వద్దు.
అవునవును అవును.
ఆ టయాంలో పోవాల్సి వస్తే పోవాల్సిన వాళ్ళు కూడా అక్కడ కూడా వెళ్ళొచ్చు.
మామూలుగా గుడి లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ నవగ్రహాల చుట్టూ తిరిగి ఆ తర్వాత వెళ్తుంటారు. అది ఒక్కొక్కరి ఇదిని బట్టి ఉంటుంది.
ఓకే,
అది వాళ్ళకైతే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే వ్యూవర్స్, స్పెషల్గా ఈరోజు మన nellore జిల్లా మైపాడులో ఉన్నటువంటి ఈ temple విషయానికి వస్తే అటు శివయ్య మల్లికార్జున సమేత భ్రమరాంబ అమ్మవారుతో పాటు మనకి ఎంట్రన్స్లో కనిపిస్తారు. అదేవిధంగా లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పటి వరకు చెప్పుకున్నట్టు జ్యోతిర్లింగాలు చూసాము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, వినాయకుడిని అందరినీ చూసాము. అన్ని కలగలిపి ఒకే చోట ఉంటాయి.
అవును.
ఇలాంటి ఎలిమెంట్స్ ఎన్నో ఉన్నాయి కాబట్టి
ఇది నాకు తెలిసి ప్రపంచంలోని ఇలా ఇటువంటి temple ఇట్లాగా బంగాళాఖాతం సముద్రానికి సంబంధించి పక్కన ఒడ్డున ఉండేటువంటిది ఇంకెక్కడ కూడా ఉండబోదు, అరుదు.
ఒడ్డున చాలా అరుదుగా.
ఎక్కడైనా ఉందో కూడా తెలియదు. ఒకవేళ ఉంటే మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మా చిన్నవాడు చెప్పినట్టు temple లోపలికి వచ్చాము. temple అసలు ఎంత ప్రశాంతంగా ఉందా, అంత ప్రశాంతంగా ఉందా అసలు. నాకైతే మెమరబుల్. అసలు ఎన్నో టెన్షన్స్ కష్టాలు ఎన్నో చాలా ఉంటాయి. అయితే ఫీస్ అయిపోయాను ఇప్పుడైతే. అయితే మీకు చెప్పినట్టు అవి మా చిన్నోడు చెప్పాడు కదా, రిసార్ట్ తీసుకోపోతాను, మళ్ళీ ఫుడ్ పెట్టిస్తా, తర్వాత బీచ్కి తీసుకోపోతాను, అన్ని అందాలు చూపిస్తా అన్నారు కదా. గుళ్ళోంచి బయటకు వచ్చాం కాబట్టి జాలీగా మాట్లాడతాను. అయితే మేము ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే చిన్నోడా, ఇది part one, part two, part three, ఫోర్గా ఇట్లాగా మనం రిలీజ్ చేద్దాం. ఎందుకంటే మన వ్యూవర్స్ కూడా అదే విధంగా అడిగారు కాబట్టి అదే విధంగా చేద్దాం.
ఖచ్చితంగా అవును,
అయితే ఇది పార్ట్ వన్గా మీకు రిలీజ్ చేస్తున్నాము. ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్స్ని కూడా మనం ట్రైలర్ రూపంలో రిలీజ్ చేసుకుందాము.
డెఫినెట్లీ.
అయితే ఈ కార్యక్రమానికి మనకు సహకరించి కష్టపడి తీసినటువంటి కెమెరామెన్ రియాజ్ రియాజ్కి స్పెషల్గా కృతజ్ఞతలు.
రియాజ్కి స్పెషల్గా కృతజ్ఞతలు తెలియజేస్తూ చూశారు కదా, ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం.
Thank you.
మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ఎపిసోడ్ అయితే కలుసుకుందాం. అంటే కీప్ స్మైలింగ్. టాటా.